పక్కన
రైస్ ప్యాకెట్ ఒకటి, పల్లి నూనె ప్యాకెట్ ఒకటి ఇవ్వండి.
నమస్తే దోస్తులు, అందరికి నమస్తే. ఇవాళ ముచ్చట ఏంటంటే మా వినాయకుని కాడ అయితే అన్నదానం చేస్తున్నాం. దానికి నేను ఫోన్ చేయగానే నేను రోజు తిరిగి అన్నలు అయితే అందరూ అయితే మంచిగా సపోర్ట్ చేసిర్రు. తప్పకుండా చేద్దాం తమ్ముడు అని మంచిగా ఖచ్చితంగా అందరూ సహకరించారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ముందుగా అయితే మన ఛానల్ని ఆదరిస్తున్నా మీకు అందరికీ నేనైతే చాలా thanks చెప్తున్నా. కొంచెం కొంచెం ఇప్పుడే గ్రో అప్ అవుతున్నాం, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియో అయితే ఎవరైతే చూస్తారో ముందైతే ఒక లైక్ చేసుకొని, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ చూసిన వాళ్ళందరికీ షేర్ చేసేసాను వీడియో. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఏమేమి తీసుకుంటున్నాం, ఏమేమి చేస్తున్నాం, అన్నదానం ఎట్లా చేస్తున్నాం, అంతా ఎట్లా ప్లాన్ చేసినాం అనేది టోటల్గా మీకు చూపిస్తాం, చూసేసుకోండి. ఓకేనా? మా నవీన్ అయితే కూరగాయలు ఇప్పిస్తుండు అన్నపూర్ణ పాల సెంటర్ తరపున. కూరగాయలు దాత మా నవీన్. ఇప్పుడు నవీన్ కాడికి అయితే పోతున్నాం, కూరగాయల మార్కెట్కి వచ్చినాం, కూరగాయలు తీసుకోవాలి. ఇప్పుడు అన్ని రెడీ చేసి పెట్టిందంట, తీసుకుందాం. వస్తుండు వస్తుండు బాయ్, నవీన్ బాయ్ తీసుకోండి. హాయ్ చెప్పు.
హాయ్.
నవీన్ ఏ పెడదాం, ఏ పెడదాం, వేసుకో మూడమేగా పెడదాం, డబ్బులు వేసుకుందాం. సరే దా దా.
చెప్పండి మీకు ఏమేం కావాలి? 5 ఆలుగడ్డ, ఇంకా 5 కిలోలు ఆలుగడ్డ.
దొండకాయ, బెండకాయ, వంకాయ లెక్కనా?
పక్కన ఇక సామాన్ తీసుకున్నాం. సో దోస్తులు ఇప్పుడైతే కూరగాయలు అయితే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే కిరాణా సామాన్ తీసుకోవాలి. కిరాణా సామాను, రైస్, ఇంకేమైనా కావాల్సిన వస్తువులు ఉంటే వంట మాస్టర్ ఫోన్ చేసి తీసుకోవాలి. అవి అన్నదానం ఫస్ట్ టైం అయితే మేము అయితే అన్నదానం చేస్తున్నాం. ఇక అంతా ఇక మా వాళ్ళు ముందుకు వచ్చి చేస్తలేరు. అందరూ వాళ్ళు డ్యూటీలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇక నేనే ఈరోజు డ్యూటీ లీవ్ పెట్టుకొని ఇక మా పిల్లలు సంజయ్, నందు, కొంతమంది జీవనాలు ఇంటికానే ఉండు, అందరం కలిసి అయితే ప్లాన్ చేసినాం. కష్టపడుతున్నాం, ఇక మొత్తం సక్సెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మీరు కూడా మంచిగా సపోర్ట్ చేయండి. మరి ఎట్లా చేస్తున్నాం ఏం కదా అనేది కామెంట్ కూడా చేసుకోరు, ఓకేనా? కిరాణా సామాను ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తాం, చూడు. కిరాణా ఇంకా ఏమున్నాయో ఎంత కూరగాయలకు సంబంధించింది.
సరిపోద్దా? సరఫ్ సరఫ్
సిరప్ అయింది, ఆరెంజ్ కలర్ అంట ఒకటి, కేసరి కలర్ అంట ఒక డబ్బా. సర్పు గిట, సర్పు హాఫ్ కేజీ, కొబ్బరికాయ ఒకటి, అగరబత్తి ఒకటి, కుంకుమ చిన్నది, పసుపు చిన్నది, చిన్నది పూజ చేస్తాను.
ఇంకా ఎంత గిలాస్?
వంట గ్లాస్ ఒకటి.
3 కిలో ఇడ్లీ సార్, 3 కిలోలు అంటే
జర హోల్సేల్ ఏమని చెప్పినావు, ఓకేనా? మన రెగ్యులర్ కస్టమర్ ఇక నువ్వు తెలుసుగా నీకు. ఇక మా చిన్న కొండలో అన్ని అన్నదానాలు అన్ని ఇటుకెళ్ళి తీసుకున్నాను సామాను. ఇట్లుంది పిరం పిరం రేట్లు అయిపోయినాయి అన్నిటికీ. ఏం చేస్తాం, భగవంతుని సేవ అంతే.
పిండి ఉందా? శనగపిండి ఉందా? శనగపిండి ఉందా?
2 ప్యాకెట్లు,
సరే, రైస్ ప్యాకెట్ ఒకటి, పల్లి నూనె ప్యాకెట్ ఒకటి ఇవ్వండి.
రైస్ ప్యాకెట్ ఎంత ఉందండి రేటు? మంచిదా? అది యాసిడ్ కదా సాల్ట్ టాటా అండి. ఎంత అది?
పన్నీళ్ళు వేస్తలే.
కవర్.
మరి ఏమో ఇవే అంతే 40 రేటు చెప్పింది సరిపోతుందా? కిలో ఉంటుందా ఇది ఒకటి?
5 కిలో తీసుకో. 5 కిలో వేయాలా?
ఏమో ఆయన ఎప్పుడంతా రాదు మనకెందుకు మళ్ళీ ఎక్కువ అయితే. ఓ మూడు సీట్లు పెట్టు, మూడు సీట్లు అక్కడ పెట్టేసి. ఓకే ఓకే జాగ్రత్త. ఇంకో పని అవునా? ఎవరిది? సో దోశలో సామాన్లు అయితే అన్నీ తీసుకున్నాం. చూసేసుకోరు ఒకసారి టోటల్గా మొత్తం సామాన్లు అన్నీ తీసుకున్నాం. ఇక తీసుకొని ఇంటికి పోయి మరి ఇక సామాన్ ఇచ్చేస్తే మరి వంటల మాస్టర్ ఎన్ని గంటలకు వస్తాడో ఏం కథను. ఇక గిన్నెలు కూడా తీసుకోవాలి, టెంట్ హౌస్ సామాన్ తీసుకోవాలి. టెంట్ హౌస్ సామాను, కట్టెలు, పొయ్యిలకు అన్నీ తీసుకోవాలి. తీసుకొని స్టార్ట్ చేయాలి పని. సాయంత్రం వరకు అంతా కంప్లీట్ చేసి సాయంత్రం 7 గంటలకు అన్నదానం పెట్టేస్తున్నాం మొత్తానికి. ఇదేమా వినాయకుడు, గణేశుడు. ఇది చిన్న వినాయకుడు, గల్లీ వినాయకుడు, పెద్ద వినాయకుడు కాదు మా సామాన్ నింపేసారు. సారి సారి సామాన్ సార్ రా నన్ను సారా.
ఇద్దరు లంచం లంచం.
మరి
నేను చేసిన అని చెప్తా ఉండదంట.
ఏం చేపిస్తా? నాకు ఫస్ట్ ఇచ్చిపోయింది.
ఇలా ఇలా ఇలా
గుడిసెలే ఫస్ట్ సమానం, తర్వాత తీసుకురా.
సరే అందరినీ
అది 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 అదే
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
వినపడదా అలా?
దగ్గర రారు మీరు అందరూ. రారా రే, రారా, ఇంక ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి సామాన్లు ఏమన్నా కాదురా. ఇంకా
జర.
ఫోటో కొట్టి అరే బాబు
అంతలో తే కదా అడుగుతా.
ఎడికే ఓలే.
టైం 2 1 అవుతుంటే.
సాగు తెచ్చినా సాగు తెప్పరా, సాగు తెప్ప చూడండి.
సల్ఫై డబ్బాడ పెట్టిరాపో, డబ్బాడ పెట్టిరాపో, సల్ఫై డబ్బాడ పెట్టిరాపో.
సాగు తెప్ప.
పరపర వస్తున్నట్టున్నాయిగా. ఎట్లా చేస్తావు?
నువ్వు ఫోన్ బంద్ చేసి అది కడిగి ప్రోగ్రామ్ చేయి. ఫోన్ బంద్ చేయరా నువ్వు ఫస్ట్.
నమస్తే దోస్తులు, ఇలా మన భీంచ యూత్ ద్వారా మన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ భక్తులందరూ
సార్ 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 ఏంటి సార్ అది?
విజయవంతం చేయాలని కోరుతున్నాము. రావాలి.
అవి అత్తమ్మా అవి చక్క పెట్టడానికి మొత్తం తీసుకుని ఆడ పెట్టారు. మళ్ళీ మళ్ళీ చేయకుండా కొట్టపడి పెట్టాం అనుకో.
అని చెప్పాలి, వాళ్ళతోటి బెంగులు పడాలి. మనం ఆయన తీసుకుపోయి తప్పదు మనసు మనం. ఎందుకు ఇప్పుడు వాడు తిప్పుతారండి?
ఏమంటే నిమ్మలా మాట్లాడుకోపోయారు.
నిమ్మలంగా ఇప్పుడు ఇవాళ ఉండదు, నిమ్మలంగా 2 రోజుల తర్వాత అయితే నిమ్మలంగా ఉంటుంది. తీసుకో, సీజన్ అప్పుడే ఉంటుంది.
సీజన్ అప్పుడు కొట్టుకుంటాం.
చెప్పురా.
దీంట్లో
అది చిన్నగా సెట్ చేసి అయిపోతుంది కదా సీను. దాని మీద ఏమన్నా పోపుకి ఏమైనా పెడతావా?
అదే ఎవరు అడిగి
అలా పక్కన పెట్టరా నూనె కదా, ఆ నూనె పక్కన పెట్టు. డబ్బు ఉంటేదా?
పోస్తాం, కొద్దిగా ఆగినాక పోస్తాం.
ఏం చేస్తున్నాడు?
నాగరాయ సీట్లు
ఏం సీట్లు ఉంటున్నావు అన్నా?
ఫోన్ పాపడి.
వెయ్యి వెయ్యి కొనుక్కో.
కొని
ఏం కావాలి?
నాకు అది కావాలి.
ఏం కావాలో తీసుకో, తీసుకో, 2 7 తీసుకో, తీసుకో, ఏం కావాలో.
కొని నువ్వు కొని నువ్వు ఏది ఏది ఇప్పిస్తావు సానా?
స్వీట్ అది సాంబార్.
బండి చెప్పినా? బండి చెప్పినా?
ఏమండి?
అది
చెప్పినా?
అందరికి వస్తుంది ఇవాళ రేపు. ఇవాళ రేపు బెండకాయ అందరూ తింటారు.
ఆహా, ఇప్పుడు వేస్తాను కూడా.
చిన్న స్పూన్ వేసుకొని చేస్తారు.
ఏంటైతే మస్తు కష్టపడుతుంది చూడు.
పడే వచ్చినాయ్యా.
ఇప్పటిదాకా వంటలు చేస్తాం పోయింది, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి చేస్తుంది. చూసుకోరు, బెండకాయలు ఫ్రై చేస్తుంది. సో దోస్తులు చూసారు కదా, మొత్తానికి అయితే మన అన్నదానానికి కావాల్సిన వంటలు అయితే అన్ని రెడీ అయిపోయినాయి. వంటలు ఇప్పుడు అన్ని ఉన్నది. చెఫ్ మాత్రం అమ్మమ్మనే. పాపం మా కోసం బాగా కష్టపడి వంటలన్నీ ఉన్నది. వంటలు మాత్రం జబర్దస్త్ ఉంటుంది. మీకు కూడా కావాలంటే ఇలా నెంబర్ ఫోన్ పే స్క్రీన్ మీద ఇస్తాం ఫోన్ నెంబరు. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోరు, ఇలా ముందు వచ్చి ఉంటారు. ఇగో ఇదైతే చారు అయితే ఉన్నారు, చూసుకోరి. ఎట్లుంది అమ్మమ్మ చారు?
చారులా ఆనకాయలు వేసిన, మునగకాయలు వేసిన, క్యారెట్ వేసిన, మార్వాడి మించి వేసిన, జీలకర్ర వేసిన, ఒట్టి మిర్చి వేసిన.
తిన్నాక చెప్తాం ఎట్లుంటుందో మరి.
కరివేపాకు సూపర్ ఉంటుంది.
ఇంకా
లంచ్ అంటే లంచ్ వరకు ఉంటుంది రా.
ఇద్దరు ఇది పప్పు, ఇదేంది?
ఇది పాలకూర పప్పు.
ఇది పాలకూర పప్పు, ఇది
అది వంకాయ ఆలుగడ్డ.
వంకాయ ఆలుగడ్డ. ఇదేంది? ఇదేమండి
ఇది రవ్వ కేసు.
అంటే స్వీటా?
స్వీటు వినాయకునికి.
స్వీటు.
స్వీటు.
ఏంది చిన్న చిన్నవి?
అవి దోసకాయ చట్నీ, టమాటా చట్నీ.
టమాటా చట్నీ, దోసకాయ చట్నీ. ఓకే.
అది బెండకాయ ఫ్రై.
బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై.
ఫ్రై.
ఇది రైస్, వైట్ రైస్.
అది రైసు, అది వైట్ రైస్.
ఇది పులిహోర,
ఇది పులిహోర చిన్ని, ఇది పులిహోర.
ఇది పులిహోర, ఇది బగారా రైసా?
అది బగారా రైసు. అన్ని.
సో చూసిరా దోస్తులు, ఇది అన్నదానం అయితే స్టార్ట్ అవుతుంది ఇక. అది కూడా మొత్తం చూపిస్తాం, చూసుకోరు.
కాదు, ఈ భగవంతుకే పెడతారా?
ఎంతమంది వస్తారు ఇంకా ఎట్లా ఎట్లా చేసినాం అంతా చూసుకోరు ఇక.
సరే సరే సరే
అమ్మ చూసుకో, పాట పాడుతుంది దేవుని పాట.
జగమంతా నువ్వే నాదా శివుడా, నెత్తిల గంగమ్మ సంకాల పర్వతి అన్ని నువ్వేనాట శివుడా, జగమంతా నువ్వేనాట శివుడా. ఇంకెట్లా వాడమ్మా?
జై శివ,
జై శివ.
అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. చూసుకోండి ఫ్రెండ్స్, మరి ఎంతమంది వచ్చారు ఒకసారి.
జయలక్ష్మి నామదేవస్యం, సంజయ్ నామదేవస్యం, స్వాతిక నామదేవస్యం, చెప్పు. కృష్ణయ్య కృష్ణయ్య నామదేవస్యం, అనిత నామదేవస్యం, చరణ్ నామదేవస్యం, వరుణ్ నామదేవస్యం, సతీష్ నామదేవస్యం, ప్రమీల నామదేవస్యం. చెప్పారా? మమ అండి, మమ సహ ప్రియాంశ మమ సహ సత్యమ శౌర్య విజయ అభయ ఆయురారోగ్య నమస్కారం. ఆయురారోగ్య సిద్ధి శ్రీ పార్వతి మల్లికార్జున స్వామి దీక్ష క్షేమ శౌర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాది ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ జై బలో గణేష్ మహారాజ్ కి. పాదాలకాడ వేయండి, గౌరమ్మల కాడ వేయండి, పుష్ప కుంకుమ బొట్టు అగ్రహాలు వేయండి, గౌరమ్మ దగ్గర అక్షంతలు వేయండి, నమస్కారం చేయండి.
చీకటి కనబడుతుంది తమ్మ ముఖాలు.
నైవేద్యం పెట్టండి, నైవేద్యం పెట్టండి, బయట వేసుకొని నైవేద్యం పెట్టండి.
మంచిగా ఉన్నాయా వంటలు? వంటలు మంచిగా ఉన్నాయా? వంటలు మంచిగా ఉన్నాయా అక్క? నువ్వా?
ఓం శ్రీ మహాగణాధిపతి ధూపం సమర్పయామి. ధూపదీప నీరాజనం పరిశోధన. ఓం శ్రీ మహాగణాధిపతి నైవేద్యం పెట్టు అమ్మ, నైవేద్యం పెట్టు. జై గణేష జై జై గణేష అని పెట్టు. 3 చెంచాలు పెట్టి సరిపోతుంది. ఇక్కడ పక్క పెట్టి ఇవ్వండి.
ఓమలు వంటలు ఎట్టున్నాయి?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? వంట ఎట్టుంది? మంచిగా ఉన్నాయా టేస్ట్?
మంచిగానే ఉన్నాయి.
అయ్యో వచ్చినావా? గిడ్డు గిడ్డు.
జై గణేష జై జై గణేష పెట్టు. 3 చెంచాలు పెట్టి సరిపోతుంది. మను జై గణేష జై జై గణేష
మంచి కొట్టు.
వంటలు మంచిగా మంచిగా టేస్ట్.
జై గణేష జై జై గణేష. రైట్, ఇంకేం తెచ్చారు?
అన్ని మంచిగా ఉన్నాయి, తేడా లేదు.
ఇంకా పాయసం కానీ శనగలు కానీ ఏమేమి తెచ్చారు అన్ని కూడా పెట్టండి. ఒక్కటి కూడా మరవకండి స్వామికి, అన్ని రకాలు పెట్టండి.
సంజయ్ బాబు వాళ్ళ పూజ మరి చూసుకోండి. మరి భయ్య ఎట్లా తయారైంది ఇలా.
ఒక్కరి మన గణేష్ అందరు
కొబ్బరికాయ కొట్టండి, బొట్టు పెట్టి రూపాయి తీసుకో. ఇగో ఇలా పెట్టండి, దీంట్లో గ్లాసులో పెట్టండి. జై గణేష, జై జై గణేష.
మంచిగా మొక్కు వదినా, మంచిగా మొక్కు. నేనే మా పంతులు.
ఓం శ్రీ మహాగణాధిపతి గం గం గణపతి నమ దిగంబరాయ దిగంబరాయ శ్రీపాద వల్లభ దిగంబరాయ శ్రీశైలం లింగం శిరసా నమామి శ్రీ మహాగణాధిపతి నమ.
జై గురుదేవ్.
కొట్టండి కొడుకురే
దోస్తులు చూసుకోరి, అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ అయితే తింటారు. ఎట్లా టేస్ట్ వస్తుందా?
కొడుకు స్వామి, నేను చెప్తే
నిజంగా చెప్పు, మంచిగా ఉన్నాయారా?
బ్యూటిఫుల్. మస్తుందన్నా, మస్తుంది, మోడల్ ఉంది.
ఇంకోటి ఇంకో రెండు వేరా.
అది అయిపోయినాక ఇంకోటి.
అరే
కాక ఇప్పుడు మస్తు పని చేస్తాడు. ఎందుకనాలంటే జబర్దస్త్ పని చేస్తాడు. ఇప్పుడు పొద్దున కొన్నాడు కానీ ఇప్పుడు వచ్చి చేస్తాడు. ఇప్పుడు బాగా చేస్తాడు పని.
వెలిగించమ్మా. జై బలో గణేష్ మహారాజ్ కి జై. దిగుదు అట్లా.
మరి
ఓంకార్ మంగళం, ఓం నమః శివాయ మంగళం, మంగళం ఓంకార్ మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా
రాలే.
హాయ్ అవునా?
మంగళం నకార మంగళం, నాథ బిందు కాలాతీత దేవ మంగళం,
తిన్నారు సరే. ఏ బాబు ఫోన్ పక్కనే పెట్టాయా? అన్నం పెట్టుకుంటే ఏం ఫోనా?
ఓం నమః శివాయ.
మస్తు కష్టపడతారు వీళ్ళు. పొద్దుగాల నుంచి లేడు, ఇప్పుడే కష్టపడుతున్నారు.
యత్పూజిత మయా దేవ గణేశ, మా కుటుంబం తరపున మా మనస్ఫూర్తిగా సాయంకాల పూజలు
ఫోన్ పక్కనే పెట్టాలి పని చేసేటప్పుడు.
పిల్ల పాపలను
ఎన్నిసార్లు హాయ్ గాయస్ అంటావు, అలాగే ఇంట్లో బోర్ వస్తుంది.
చల్లగా కాపాడమని కోరుతున్నాము. తప్పులు క్షమించగలరు. జై బలో గణేష్ మహారాజకి గం గం గణపతి నమః. జై బలో గణేష్ మహారాజకి. అచ్చం నమస్కారం చేయాలి. మళ్ళీ అచ్చం తీసుకొని తిరగండి, కుడి చేతులు ఎత్తండి. ఏమైనా
ఇలా మనం వాటర్ బాయ్స్ అందరూ హాయ్ చెప్పురా.
ట్రాక్టర్లో వేయవలసిన కోరుచున్నాం భక్తుల్ని.
అందరికి మంచి సర్వే రే వాటర్. నువ్వు స్నానమన్నా చెప్పురా. అదరా పంది ఎప్పుడు చేసినావు చెప్పు.
దయచేసి అర్థం చేసుకోవాలండి, ఎక్కడ ఉంటే అక్కడ వేయకూడదు.
ట్రాక్టర్ వేయాలి అందరూ తిన్నాక.
అక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్లో చిన్న ప్లేట్లని వేయవలసిందిగా కోరుచున్నాము. అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది. మరి భక్తులందరూ
చెయ్యి సార్.
కూరగాయల దాతగా సహకరించినటువంటి
ఇట్రా నువ్వు చెప్పు. ఏమైంది?
నువ్వు కూడా ఇటు ఉండయా
కనీసం నువ్వు ఇట్రా. ఎప్పుడు మంచిగా తింటావు. అన్నా ఆగలేదు చాలా. మా బాయ్ కొత్తగా ఫుట్బాల్ మాత్రం బాగున్నాయి.